సార్ వచ్చింది మా ఇంటి యజమాని మా అమ్మ షేక్ కైరూనిసా బేగం ఆమె పేరు మీదనే మాకు ఇల్లు వచ్చింది మళ్ళీ ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అన్న మాట నిలబెట్టుకున్నది ఏడాది లోపలనే వాళ్ళు స్కీమ్ చాలి చేసేసి వాళ్ళు చెప్పిన స్కీమ్ లోనే మేము ఇల్లు చాలా చేస్తున్నాం ఇప్పుడు ఈ ఇల్లు ఇంద్రమ్మ ఇల్లుదే మా అమ్మ పేరు మీద వచ్చింది మేము స్టార్ట్ చేస్తున్నాం మళ్ళీ ఒకటి ఏంటంటే సార్ మేము ఇప్పుడు ఒక పదిహేను ఏళ్ళు గుర్చెళ్ళు ఉన్నాం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఉన్నప్పుడు అది డబల్ బెడ్రూమ్ ఇస్తారు అది ఇస్తారని అన్ని తీసుకోరు ఫోటోస్ తీసుకోరు అన్ని తీసుకోరు అందులో ఒక పేరు వచ్చింది లేదు వాళ్ళు ఒకటి ఇచ్చింది లేదు మా కాళ్ళ తప్పటి నుంచి ఏ సాయం వల్ల ఇది ఏదైతే నిలబడ్డ ప్లాట్ ఏదైతే తాగుందో కాంగ్రెస్ ఇంద్రమ్మ ఇల్లు వచ్చినప్పుడు అది భూమి జాగించినప్పుడు అప్పటి ప్లాట్లని ఇప్పుడు కడుతున్నాం మేము ఇల్లు మళ్ళీ ఒకటి ఇప్పుడు నా కొడుగొట్టు పదేళ్ళ వాడు కూడా అంటున్నా ఇన్ని రోజులు పురుషులు ఉంటాం అన్నాడు వాడు కూడా సంతోషపడ్డాడు నా కొడుగుడ ఇప్పుడు ఇల్లు కడుతున్నామంటే వాడు ప్రతిరోజు స్కూల్ పోయేటప్పుడు వచ్చినప్పుడు చూసి సంతోషపడుతున్నాడు ఈ ఇల్లు వర్తునం చేస్తున్నాం అని చెప్పేసి మీ పుణ్యమా అంటారు రేవంత్ అన్న మీరు ఇలాగే పని చేసుకుంటే ఇల్లుర్రీ ఇలాగే యువకులు మేము నేను యువకుండి నా ద్వారా ఇంకొక నాలుగు నాలుగు మంది యువకులు మీరు తోడు ఉంటాం ఇది పేదోళ్ళకి బాగా సంతోషమైన విషయం